హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే మోదకాల రెసిపీని అయితే 10 నిమిషాల్లో చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా చేసినా సరే చాలా రుచిగా ఉంటుంది. ఎంతో ఆరోగ్యకరమైనటువంటి మోదకాలను ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా అయితే ఒక కప్ను అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను మెజర్మెంట్ కప్తో ఒక కప్పు దాకా పుట్నాల పప్పును అయితే తీసుకున్నానండి. మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ వేసి ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ని అయితే తీసుకోవాలి. ఏ కప్తో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్తో అయితే పాలు తీసుకోవాలండి. ఒక కప్ దాకా పాలను తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు నీళ్ళైనా తీసుకోవచ్చండి. హాఫ్ కప్ దాకా బెల్లం తురుమునైతే పాలల్లో వేసి ఒకసారి చక్కగా పాలు బెల్లం కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా పాలు బెల్లం కలిసేలాగా కలుపు.
కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అయితే ఇప్పుడు బెల్లాన్ని అయితే పాలల్లో చక్కగా అయితే కరిగే వరకు అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే ఆయిల్ని అయితే వేసుకోండి. ముందుగా మనం మిక్సీ వేసుకున్న పుట్నాల పప్పు పౌడర్ని అయితే ఈ ఆయిల్లో అయితే వేసుకోవాలి. 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని వేసి చక్కగా అంతా ఒకసారి కలిసేలాగా అయితే కలుపుకోవాలి. మంట సిమ్లో ఉంచి అయితే మీడియంలో హైలో అసలు ఉంచుకోకండి.
మంట అసలు మీడియంలో
మంట సిమ్లో ఉంచుకొని ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు దాకా ఎండు కొబ్బరి పౌడర్ని అయితే వేసుకున్నానండి. ఇలా కోకోనట్ పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చక్కగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్లయితే అరోమా అయితే మంచి అరోమా అయితే వస్తుందండి. ఇలా 1 లేదా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా అయితే మనం పాలనైతే బెల్లం నీళ్ళలో కరిగించుకున్నాం కదండి, దాన్ని ఫిల్టర్ చేసి అయితే వేసుకోవాలి. ఏమైనా నలకలు ఉంటాయని చెప్పేసి నేను ఇక్కడ ఫిల్టర్ చేశానండి. ఇలా పిండిలో వేసిన తర్వాత కొద్దిగా లూజ్గా అయితే అవుతుందండి. ఒక 2 నిమిషాలు కుక్ చేసుకున్నట్లయితే ఇలా గట్టిగా చిక్కబడుతుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా యాలక్ పౌడర్ వేసి చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకున్న తర్వాత ప్యాన్ నుంచి అప్పుడే సపరేట్ అవుతుందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలండి. ఇక్కడ మీరు నెయ్యిలో అయినా వేయించి వేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి నేనైతే డైరెక్ట్గా అయితే వేస్తున్నానండి. మీకు ఇష్టమైనట్లయితే నెయ్యిలో అయితే వేయించి వేసుకోండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. చేతికి కొద్దిగా ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని ఇలా మనం రౌండ్ షేపుల్లో అయితే మోదకాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఒకవేళ నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే ఆయిల్ అయితే వేసుకోండి. చాలామంది అయితే నెయ్యి తినడానికి అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం అయితే ఆయిల్ అయితే ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని మోదకాలను అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎలాంటి మోల్డ్ కూడా అవసరం లేదండి. మిషన్లతో అవసరం లేకుండా మనం చాలా సింపుల్గా ఇంట్లో ఏ ఉంటే వాటితో అయితే స్పూన్ లేదా ఫోర్క్ స్పూన్తో అయినా మనం ఈజీగా అయితే మోదకాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఘాట్లు పెట్టుకోవడానికి మీరు స్పూన్ అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ నేనైతే కత్తిని అయితే యూజ్ చేస్తున్నానండి. కత్తికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం చుట్టూరా కూడా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా లైన్ డ్రా చేసుకున్నట్లయితే అచ్చంగా మోల్డ్లో చేసినట్లుగానే ఉంటాయండి. మనకు మోల్డ్ లేనప్పుడు అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా కుదురుతాయండి. చూడండి, మనకు అచ్చంగా మోల్డ్లో చేసినట్లునే వచ్చిందండి. ఇలా అన్నీ కూడా ఇదే విధంగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకు అచ్చంగా మోల్డ్లో చేసినట్లే లుక్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటైతే మనం చక్కగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకు ఎంతో ఆరోగ్యకరమైన పుట్నాల పప్పుతో అయితే జస్ట్ 10 నిమిషాల్లో ఇన్స్టెంట్గా అయితే అప్పటికప్పుడు హడావిడి లేనట్లుగా పండగ రోజు అయితే ఇలా చాలా ఆరోగ్యకరమైనటువంటి మోదకాలను అయితే చేసి ప్రసాదంగా అయితే వినాయకునికి అయితే సమర్పించండి. వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ 10 మినిట్స్లో అయితే ఈ వీడియో చూసి అయితే ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. మీకు ఏమైనా టైం ఉన్నప్పుడు ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. చాలా వరకు ఈజీగా అయిపోయే వంటకాలను అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటానండి.